శ్రీమన్మహాభారతము నాలుగు వందల యాభై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విభీషణుడు ఘటోత్కచుడిని, ఘటోత్కచ, నా నుండి కప్పాన్ని కోరుకునేటటువంటి రాజు యొక్క వివరాలన్నీ నాకు సవిస్తరంగా చెప్పు అని అనగానే ఘటోత్కచుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. అంజలి ఘటించి, ఓ విభీషణ, చంద్రవంశమునకు చెందినటువంటి మహాబలవంతుడు అనే పాండురాజు ఉండేవాడు. అతనికి ఇంద్రునితో సమాన పరాక్రమము కలిగినటువంటి ఐదుగురు కుమారులు ఉన్నారు. వారిలో జ్యేష్ఠుడు ధర్మరాజు. ఆయన అజాతశత్రు ధర్మాత్మ ధర్మో విగ్రహవానివా. అతని మనస్సులో ఏ వ్యక్తి మీద కూడా శత్రుత్వము ఉండదు. అందుకని లోకులందరూ అతనిని అజాతశత్రువు అని పిలుస్తూ ఉంటారు. అతని మనస్సులో ఎప్పుడూ కూడా ధర్మమే నిండి ఉంటుంది. మూర్తీభవించినటువంటి ధర్మమే ఆ ధర్మరాజు. అతడికి తన తండ్రి నుండి రాజ్యం వచ్చింది. ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. అయితే గంగానది దక్షిణ తీరాన హస్తినాపురం ఉంది. అది అతని రాజధాని. ఓ విభీషణ, కొంతకాలం తర్వాత ఆ హస్తినాపురాన్ని ధృతరాష్ట్రునికి అప్పగించి ఆ ధర్మరాజు స్వయముగా తన సోదరులతో ఇంద్రప్రస్థానికి చేరుకున్నాడు. అక్కడ వారంతా ఆనందంగా ఉంటూ ఉన్నారు. ఆ రెండు నగరాలు గంగా యమునా నదుల మధ్య ఉన్నాయి. ధర్మపరాయణుడైనటువంటి యుధిష్ఠిరుడు ధర్మరాజు ఇంద్రప్రస్థములో ఉండి పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. తస్య అనుజో మహాబాహు భీమసేనో మహాబలః మహాతేజ మహావీర్య సింహతుల్య సపాండవ. ధర్మరాజు సోదరుడు భీమసేనుడు చాలా గొప్ప తేజస్వి, సింహ సమాన పరాక్రమము కలిగినటువంటి వాడు, మహాబలవంతుడు. అతనికి వేయి ఏనుగుల బలం ఉంది. ఇక ఆ తర్వాతి సోదరుడేమో అర్జునుడు, చాలా గొప్ప బలపరాక్రమము కలిగినటువంటి వాడు, సుకుమారుడు, ధైర్యవంతుడు. పరాక్రమములో అతనికి ప్రపంచములో అద్భుతమైనటువంటి కీర్తి ఉంది.
అర్జునుడు పరాక్రమములో కార్తవీర్య సమోవీర్యే, కార్తవీర్యుడితో సాటి అయినటువంటి వాడు, బలములో సగర పుత్రులతో సాటి అయినటువంటి వాడు, అస్త్ర విద్యలో పరశురాముడంతటి వాడు, యుద్ధములో రామసమోర్జున శ్రీరామచంద్రుని అంతటి వాడు, అందములో దేవేంద్రుని అంతటి వాడు, తేజస్సులో సూర్యునితో సమానమైనటువంటి వాడు. అయితే ఓ విభీషణ, దేవదానవ గంధర్వై పిశాచ ఉరగ రాక్షసై మానుషైశ్చ సమస్తైశ్చ అజేయ ఫాల్గునోరణే. దేవతలు, దానవులు, గంధర్వులు, పిశాచాలు, సర్పాలు, రాక్షసులు, మానవులు అందరూ ఏకమై యుద్ధము చేసినా సరే ఆ అర్జునుడిని జయించలేరు అంటూ ఘటోత్కచుడు విభీషణుడికి వివరాలన్నీ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.